బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని చెన్నూరు రోడ్డు దగ్గర ఉన్న ఎస్ఎస్ మొబైల్స్ లో జనవరి సంక్రాంతి సందర్భంగా 10,000 రూపాయలు ఫోన్ కొన్న వారికి బ్లూటూత్ ఫ్రీ, 20,000 రూపాయలు ఫోన్ కొన్న వారికి పవర్ బ్యాంక్ ఫ్రీ, 30,000 రూపాయలు ఫోన్ కొన్న వారికి OnePlus buds free, OnePlus buds free. మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు జనవరి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మా ప్రత్యేకత Bajaj TV X Samsung zero finance కలదు. ప్రొప్రైటర్ మీ ప్రవీణ్.
బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు, మా కస్టమర్లకు జనవరి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి సంక్రాంతి సందర్భంగా మా కస్టమర్లకు విజ్ఞప్తి, ప్రత్యేకమైన ఆఫర్లు కలవు. 10,000 కొనుగోలుపై బ్లూటూత్ ఫ్రీ, 20,000 కొనుగోలుపై పవర్ బ్యాంక్ ఫ్రీ, 30,000 కొనుగోలుపై వన్ ప్లస్ బడ్స్ ఫ్రీ. మా వద్ద బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ కలవు. 0 down payment, 0% finance కలదు.